పాలకుర్తి నియోజకవర్గంలోని బాషరత్ ఫంక్షన్ హాల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపేందుకు గాను చేపట్టిన వినూత్న కార్యక్రమమైన విజయోస్తులో భాగంగా మండల స్థాయి ప్రేరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ పాల్గొనగా అధికారులు పూల మొక్కలను అందించారు. విద్యార్థులు కలెక్టర్ను ఘనంగా స్వాగతించారు. అనంతరం సరస్వతీ దేవి చిత్రపటం వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పది పరీక్షలు మరో పదిహేను రోజుల సమయం మాత్రమే ఉన్నందున ప్రాధాన్యత కలిగిన అంశాలపై పట్టు సాధించే దిశగా నిరంతరం సాధన చేయాలని అన్నారు. ప్రతి విద్యార్థి కనీసం ఆరున్నర గంటలు నిద్రపోవాలని, అప్పుడే మెదడు పని తీరు మెరుగ్గా పనిచేస్తుందని, చదివినవి గుర్తుంటాయని అన్నారు. సమయానికి తగ్గట్టుగా ఆహారం తీసుకోవాలని, సురక్షిత త్రాగునీరు సేవించాలని, ప్రతిరోజు రివిజన్ చేసి పరీక్షలకు సన్నద్ధం కావాలని, చేతిరాత ద్వారా ప్రదర్శన నైపుణ్యాలను అలవర్చుకోవచ్చని అన్నారు.
ఎందుకు వచ్చిన క్వశ్చన్కి అంతే మార్క్స్ వస్తాయి ఎక్కువ టైం స్పెండ్ చేస్తే. రాని క్వశ్చన్కి ఎలాగో మార్క్స్ రావు, అంతేనా? యావరేజ్ క్వశ్చన్కి మీకు ఎంతైతే వచ్చో అంతే రాయగలరు, అంతే కదా? సో కాబట్టి please ensure time management is practiced in this pre final exams.
నుండి కన్స్ట్రక్షన్ సార్, తర్వాత రియల్ నెంబర్స్ నుండి కాంట్రడిక్షన్ మెథడ్, తర్వాత స్టాటిస్టిక్స్ లో నుండి మీన్, మోడ్, మీడియన్ నుండి అవి క్వశ్చన్స్, ప్రాబబిలిటీలో ప్రాబబిలిటీలో నుండి కూడా four and six question, four marks and six marks question వస్తుంది. ఎగ్జాక్ట్ లో ఫోర్ అవుట్ ఆఫ్ సిక్స్ అంటే అందులో మెయిన్ గ్రాఫ్ ఒకటి, పాలినామియల్స్ నుండి గ్రాఫ్, క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ లో నుండి కూడా ఒక గ్రాఫ్ వస్తుంది సార్. తర్వాత కన్స్ట్రక్షన్ సిమిలర్ ట్రయాంగిల్స్ లో నుండి ఒక కన్స్ట్రక్షన్, మళ్ళీ స్టాటిస్టిక్స్ లో అవి క్వశ్చన్స్, రియల్ నెంబర్స్ లో కాంట్రడిక్షన్ మెథడ్ అవి ప్రూవ్ చేయడం, ఇరేషనల్ అని ప్రూవ్ చేయడం క్వశ్చన్స్, ఇవి six marks questions.
Okay, eighty percent or above or ninety percent above ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫైనల్ ఎగ్జామ్ లో సిక్స్ హండ్రెడ్ కి ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ అబోవ్ రావాలి. That is the goal. So best చదివే పిల్లలందరూ కూడా మాక్సిమం మార్క్స్ రావాలి. అంటే ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ వచ్చే వాళ్ళు ఎవరైతే ఇప్పుడు అనుకుంటున్నారో వాళ్ళందరికీ రేపు ఫైవ్ ఫిఫ్టీ అబోవ్ రావాలి. ఇంకా ఫైవ్ ఎయిటీ ఫైవ్ సెవెంటీ వస్తాయి అనుకున్న వాళ్ళు five eighty above five ninety above కూడా రావాలి. ఎవరైతే three hundred three fifty marks వస్తాయని అనుకున్న వాళ్ళు you target for four fifty marks. అలా మీరు చ- ఆ భయం పోవాలి. నెక్స్ట్ ట్వంటీ డేస్ లో నెక్స్ట్ సిక్స్టీన్ డేస్ లో చదివింది కూడా బాగా ప్లాన్ చేస్తే డెఫినెట్ గా మీరు హండ్రెడ్.